అత్యంత మహిమగల కార్యసిద్ధి హనుమాన్ ఆలయం 41 రోజుల్లో కోరికలు నెరవేరే అద్భుత ఆలయం. Hi friends, Kick Media YouTube channel కి స్వాగతం. జీవితం ఆనందమయంగా ఉండాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. అందుకోసం కష్టమైన కొన్ని కార్యాలను సాధించడానికి తమ వంతు ప్రయత్నాలు చేస్తుంటారు. వ్యాపారపరమైన, ఉద్యోగపరమైన శుభకార్యాలకు సంబంధించిన కార్యాలను మొదలు పెడుతుంటారు. ఆ కార్యాలు సఫలీకృతం కావాలని ఎంతగానో ఆశపడుతుంటారు. అయితే తలపెట్టిన ఏ కార్యమైనా నెరవేరాలంటే శక్తి సామర్థ్యాలు ఉంటే సరిపోతుందని చాలా మంది భావిస్తుంటారు. ఆ శక్తి సామర్థ్యాలతో పాటు భగవంతుడి అనుగ్రహం కూడా ఉండాలని కొంతమంది మాత్రమే గ్రహిస్తుంటారు. ఏ కార్యాన్ని ఆరంభిస్తున్నా అనుగ్రహించమని ముందుగా భగవంతుడిని కోరుకోవాలనే విషయాన్ని ఆధ్యాత్మిక గ్రంథాల్లోని కొన్ని ఘట్టాలు చెబుతున్నాయి. మహాబలవంతుడైన హనుమంతుడు కూడా సీతమ్మ వారి అన్వేషణ సమయంలో సముద్రాన్ని తన శక్తి సామర్థ్యాలతో దాటగలనని అనుకోలేదు. సముద్రాన్ని లంఘించడానికి ముందుగా ఆయన ఇంద్రాది దేవతలను పూజించి కార్యసిద్ధి కలిగేలా అనుగ్రహించమని ప్రార్థించి తన ప్రయత్నాన్ని ప్రారంభించాడు. శ్రీరామచంద్రుడు తనకి అప్పగించిన కార్యాన్ని సాధించగలిగాడు. రామకథ గానంలో తన్మయుడు, శివాంశ సంభూతుడు, రాక్షస అంతకుడు, మారుతి, మనోజవుడు, వాయువేగుడు, ఇంద్రియ విజేత, బుద్ధిమంతుడు, వాయునందుడు, వానరసేనలో ముఖ్యుడు, శ్రీరామదూత. ఆంజనేయ స్వామిని స్మరించడం వలన బుద్ధిబలం, యశస్సు, ధైర్యం, భయం లేకుండుట, రోగాలు లేకుండా పటిష్టమైన వాక్కు లభిస్తాయి. 41 రోజుల పాటు రోజుకొక చందన పూత పూసి కుంకుమ బొట్టు పెట్టి పూజిస్తే 21 రోజుల్లోనే కార్యసిద్ధి కలుగుతుంది. అలా హనుమంతునికి అంకితం చేసే ఒక ప్రత్యేక ఆలయం guntur చౌడవరంలో ప్రసిద్ధి చెందింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో హనుమంతుని మహిమగల దేవాలయాలు చాలానే ఉన్నాయి. వాటిలో guntur చౌడవరంలో ఉన్న ఈ ఆలయాన్ని హనుమంతునికి అంకితం చేయబడింది. ఈ ఆలయానికి ఒక విశిష్టత ఉంది. ఇక్కడ దేవాలయంలో మీరు భక్తితో ఏ కోరిక కోరినా నెరవేరుతాయి. మరి ఈ ప్రత్యేకమైన హనుమంతుని ఆలయం విశేషాలేంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ దేవాలయం ఎక్కడ ఉంది? guntur నగరానికి కూతవేటు దూరంలో ఉంది. guntur నుంచి చిలకలూరుపేటకు వెళ్లే నేషనల్ హైవే NH 16 లో ఉంది. ఈ దేవాలయానికి చేరుకోవడానికి gunturలోని చుట్టుగుంట సెంటర్ నుంచి హైవే వైపు వెళ్ళాలి. వెళ్ళేటప్పుడు మీకు వై జంక్షన్ సెంటర్ వస్తుంది. అక్కడ NH 16 highway వస్తుంది. అక్కడ మనం డైరెక్ట్ గా చౌడవరం దాకా వెళ్ళాలి. చౌడవరం దగ్గర మీకు దత్తక్షేత్రం దర్శనమిస్తుంది. దత్తపీఠంలో కార్యసిద్ధి హనుమాన్ దేవాలయం ఉంది. రోజు వేలాది మంది భక్తులు ఈ దేవాలయాన్ని సందర్శిస్తారు. భక్తితో ఈ హనుమాన్ను కొలిస్తే మీ కోరికలు నెరవేరుతాయి. కార్యసిద్ధి హనుమాన్ దేవాలయం కొబ్బరికాయలు కట్టడం. ఈ కార్యసిద్ధి హనుమాన్ దేవాలయంలో కొబ్బరికాయలు కట్టే ఆచారం ఒకటి ఉంది. ఈ హనుమాన్ను దర్శించడానికి వచ్చే భక్తులు తమ కోరికలను నెరవేర్చుకోవడానికి, కార్యాలు నెరవేర్చుకోవడానికి కొబ్బరికాయలను సంకల్పంతో కడతారు. ఇలా కట్టడం వెనుక కొన్ని నియమాలు కూడా ఉన్నాయి. పూర్ణఫలం. కొబ్బరికాయను పూర్ణఫలంగా పిలుస్తారు. ఇలా దేవాలయంలో మొక్కుకొని కొబ్బరికాయ కట్టి ప్రదక్షిణలు చేయడం వల్ల అంతా మంచి జరుగుతుంది. ఈ దేవాలయాన్ని సందర్శించే భక్తులు కొబ్బరికాయను అక్కడే కౌంటర్లో తీసుకొని అక్కడే కౌంటర్లో ఇస్తే ఈ కొబ్బరికాయపై రోజు మరియు తేదీని నమోదు చేస్తారు. తరువాత వారు ఆ కొబ్బరికాయ తీసుకొని దేవుని ఎదుట కూర్చొని భక్తితో కోరికను మనసులో సంకల్పం చేసుకోవాలి. ప్రదక్షిణ సంకల్పం చేసుకున్న తరువాత దేవాలయ ప్రదక్షిణ చేయాలి. ప్రదక్షిణ తరువాత అక్కడ నిర్దేశించిన స్థలంలో కట్టాలి. 16వ రోజు, 41 రోజులు, 4 రోజులు ఇలా సూచించిన ప్రకారం ప్రదక్షిణలు చేసి తరువాత ఆ కొబ్బరికాయను ఇంటికి తీసుకెళ్లి ప్రసాదం చేసి తినాలి. ఇలా చేయడం వల్ల కోరిన కోర్కెలు కార్యసిద్ధి దాల్చుతుంది. ఈ దేవాలయంలో శ్రీ విజయ గణపతి స్వామి, శ్రీ దత్తాత్రేయ స్వామి వారు మరియు శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవాలయాలు ఉన్నాయి. శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ చేత ఇక్కడ హనుమంతుణ్ణి ప్రాణ ప్రతిష్ఠించడం జరిగింది. ఆకుపూజ. ప్రతి శుక్రవారం ఆకుపూజ జరుపుతారు. ఈ పూజలో ముత్తైదువులు పాల్గొంటారు. ఇక్కడ హనుమంతునికి భక్తులు ఆకులతో తయారు చేసిన హారాలను అందిస్తారు. మంగళవారం, శనివారాలలో విశేష పూజలు జరుపుతారు. ప్రతి సంవత్సరం మార్గశిర త్రయోదశి నాడు హనుమద్ వ్రతం. ఆ రోజున హనుమంతుడు సీతాదేవిని దర్శించాడు. అందువలన ఆ రోజు హనుమంతుని పూజించిన వారి కోర్కెలు నెరవేరి సకల దుఃఖములు నివృత్తి అగునని సీతమ్మ తల్లి వరమొసగించింది. నిత్య పూజ. ప్రతిరోజు ఉదయం మరియు సాయంత్రం సమయాల్లో శ్రీ కార్యసిద్ధి హనుమంతునికి సింధూరు పూజ, నిత్య పూజ మరియు హారతి అభిషేకాలు నిత్యం జరుగుతాయి. అలాగే ప్రసాదాలను భక్తులకు పంచబడుతుంది. అలాగే ప్రతినిత్యం సాయంత్రం మంగళహారతి ఇచ్చి తర్వాత ప్రసాదంను భక్తులకు అందజేస్తారు. హనుమ జయంతి. ప్రతి సంవత్సరం డిసెంబర్ నెలలో శ్రీ హనుమాన్ జయంతి ఉత్సవాలు 12 రోజుల పాటు జరుపుతారు. ఈ సమయంలో సుమారు 35,000 మంది భక్తులు ఈ దేవాలయంను సందర్శిస్తారు. ఇప్పుడు ఆ గుడిలో జరిగిన ప్రత్యేక పూజా కార్యక్రమాన్ని చూద్దాం.
గోపాలం మానస భజరే గోపాలం భజ గోపాలం భజిత కుచేలం భజ గోపాలం భజిత కుచేలం త్రిజగన్మూలం దితిసుతకాలం త్రిజగన్మూలం దితిసుతకాలం భజరే గోపాలం మానస భజరే నమసారం యోగ విచారం ఆగమసారం యోగ విచారం భోగ శరీరం భువనాధారం భోగ శరీరం భువనాధారం దారం నందకిశోరం నటమందారం నందకిశోరం హతచానూరం హంసవిహారం హంసవిహారం భజరే గోపాలం మానస భజరే గోపాలం మానస భజరే గోపాలం.
ఈ దేవాలయాన్ని ఎవరైనా సందర్శించినట్లయితే ఈ దేవాలయం విశిష్టత గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్స్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా Kick Media యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.